హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఊహించని రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో ఒకటి Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులు, అలాగే మరొకటి తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి రైతులందరికీ యాభై శాతం సబ్సిడీతో అయితే ఈ యొక్క బెనిఫిట్ అయితే పొందబోతున్నారు. సో ఈ రెండు విషయాలకు సంబంధించి ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ యొక్క Annadatha dabbulu అనేది మనకు ఎప్పటి నుంచి పడబోతున్నాయి, సో ఎవరెవరికి వస్తాయి, ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు అర్హత ఉందా లేదా మీరు తెలుసుకోవాలంటే మీరు టెన్షన్ పడాల్సినటువంటి పని లేదు. జస్ట్ ఈ వీడియోని ఎండ్ వరకు పూర్తిగా చూస్తే చాలు, మీకు ఈ యొక్క వీడియో చూస్తే క్లారిటీగా అయితే మీకు ఈ స్కీమ్కి సంబంధించినటువంటి బెనిఫిట్ అనేది మీకు ఉంటుందా లేదనేది ఈజీగా మీరు ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. ఇక అదేవిధంగా యాభై శాతం సబ్సిడీతో మనకు ఈ యొక్క ఫ్రీగా అయితే మనం ఇవన్నీ కూడా పొందేటువంటి అవకాశం కూడా ఉంటుందన్నమాట. సో కంప్లీట్గా అయితే రెండు విషయాలు నేను కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా రైతులు ఉంటే దయచేసి వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రెండు శుభవార్తల్ని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారితో మనకు ప్రకటించడం జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం వన్ బై వన్ చూసుకున్నట్లయితే తొలుత మనం యాభై శాతం రాయితీతో తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి రైతులందరికీ వచ్చేటువంటి బెనిఫిట్ని చూద్దాం. తర్వాత వచ్చేసి మనకు క్లారిటీగా నేను మిగిలినటువంటి Annadatha Sukhibhava పథకానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇందులో మనకు మొట్టమొదట చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు రైతులందరికీ కూడా మరియు పశువుల పెంపకందారులకు ఏపీ ప్రభుత్వం ఊరటనిచ్చే విధంగా నిర్ణయం తీసుకుంది. ఎండాకాలం కావడంతో పాటు పశువులకు పచ్చగడ్డి, అలాగే దీంతో సంబంధించినటువంటి సరైన పోషణ లేకపోవడం ఇబ్బందులు అయితే తలెత్తుతుంటాయి. కాబట్టి పాల దిగుబడి అనేది ఎక్కువగా తగ్గిపోతుంది. కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు రైతులకు యాభై శాతం రాయితీతో దాణా అందించాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వ్యవసాయ శాఖ అధికారులకైతే ఆదేశాలు జారీ చేసింది. ఇరవై శాతం ప్రోటీన్ కలిగినటువంటి బలవర్ధకమైనటువంటి దాణాను యాభై శాతం రాయితీపై రైతులకు అందించాలని ఏపీ పశు సంవర్ధక శాఖ నిర్ణయం తీసుకుంది. యాభై కేజీల దాణా పదకొండు వందల రూపాయల చొప్పున తీసుకొని రైతులకు ఐదు వందల యాభై ఐదు రూపాయలకి అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాయితీ కల్పించడం ద్వారా ఆర్థికంగా ప్రభుత్వంపై భారం పడినప్పటికీ వేసవికాలంలో పశుగ్రాసం కొరతను అధిగమించేందుకు, పాల దిగుబడి తగ్గకుండా చూసుకునేందుకు ఈ నిర్ణయం ఉపయోగపడుతుందని అధికారులు చెబుతున్నారు. మరోవైపు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం కారణంగా ఇరవై ఒక్క లక్షల మంది పశు పెంపకందారులకు లబ్ధి కలగనుంది. వ్యవసాయం చేసే రైతులు సేద్యంతో పాటు వ్యవసాయానికి పాడు పాడి పశువుల పెంపకం, కోళ్ల పెంపకం వంటి పనులు చేపడుతుంటారు. అయితే ఎండాకాలం కావడంతో పశుగ్రాసం దొరక్క ఇబ్బంది పడతారని ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం యాభై శాతం రాయితీతో రైతులకు ఈ యొక్క దాణా అందించాలని ఏపీ పశువర్ధ సంవ పశుసంవర్ధక శాఖ నిర్ణయించింది. ఈ పశువుల దాణాను కిలో ఇరవై రెండు రూపాయల పదకొండు పైసలు చొప్పున కొనుగోలు చేయనుంది. రైతు సేవా కేంద్రాలు, పశు వైద్యశాలల ద్వారా పదకొండు రూపాయల పది పైసలకు రాష్ట్ర వ్యాప్తంగా తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి రైతులు ఈ పాడి పశువులను పెంపకందారులందరికీ కూడా పంపిణీ అయితే చేయబోతుందన్నమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక్కో కుటుంబానికి రెండు పెద్ద పశువులు, ఒక దూడ కలిపి రోజుకు తొంభై రోజులకు గాను గరిష్టంగా పశువుల దానా నాలుగు వందల యాభై కిలోల చొప్పున అయితే పంపిణీ చేస్తారు. ఇక ఏపీ ప్రభుత్వం దీనికి సంబంధించి అరవై తొమ్మిది కోట్ల రూపాయలనైతే మనకు విడుదలైతే చేయబోతుంది. మొత్తంగా ముప్పై ఒక వెయ్యి అరవై ఏడు టన్నుల పశువుల దానాను ఏపీ పశుసంవర్ధక శాఖ అయితే పంపిణీ చేయబోతుంది. సో దీనికి సంబంధించి మీకు కావాలనుకుంటే మీరు Rythu Bharosha కేంద్రాలు కావచ్చు, మీకు దగ్గరలో ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా పశు వైద్యశాలల ద్వారా కావచ్చు, మీరైతే యొక్క దానాని ఇప్పుడు నేను చెప్పాను కదా, కేవలం మీకు కిలో పదకొండు రూపాయల పది పైసలు. సో ఒక్కొక్క కుటుంబానికి గ మనకు గరిష్టంగా నాలుగు వందల యాభై కిలోల చొప్పున సో మూడు పశువులు ఉంటే మీకైతే అందిస్తారన్నమాట. సో ఇది మనకు వచ్చేసి మొత్తంగా ఈ ఫస్ట్ శుభవార్త అన్నమాట. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే Annadatha Sukhibhava. సో ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయలను పంపిణీ చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మనకు హామీ ఇచ్చారు. అందులో భాగంగానే రీసెంట్లీ జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్స్లో కావచ్చు, అలాగే మనకు ఈ యొక్క మనకు టెలికాన్ఫరెన్స్లో కావచ్చు, వీడియో కాన్ఫరెన్స్లో కావచ్చు, సో వీటన్నిటిలో కూడా అయితే ఆయన మనకు మెన్షన్ చేసి చెప్పింది ఏంటంటే, సో ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వారికి మాత్రమే ఈసారి Rythu Bharosha డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. అందులో భాగంగానే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను రెండు వేల రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఈ మే మాసంలోనే Annadatha Sukhibhava పథకం కింద అయితే విడుదల చేయబోతున్నారు. సో ఈ యొక్క డబ్బులు అనేది మనకు ఎంత మొత్తంలో రైతుల ఖాతాలోకి పడతాయి అని అంటే, సో ఒక్కొక్క రైతుకు వచ్చేసి క్లారిటీగా చెప్తున్నానండి, ఒక్కొక్క రైతుకు వచ్చేసి నాలుగు వేల రూపాయలు మాత్రమే పడతాయి. సో చాలామంది పదివేల రూపాయలు తొలి విడత కింద పడతాయి, మనకు నెక్స్ట్ వచ్చేసి పదివేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వేస్తుంది. సో ఇదంతా కాదు, కేంద్ర ప్రభుత్వం కేవలం మనకు ఆరు వేల రూపాయలు మాత్రమే ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం మనకు పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుంది. ఈ పద్నాలుగు వేల రూపాయల్లో కూడా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మూడు విడతల రూపంలో ఇస్తుంది. ఈ మూడు విడతల్లో తొలి విడతలో నాలుగు వేల రూపాయలు, ఇక రెండో విడతలో వచ్చేసి మనకు నాలుగు వేల రూపాయలు ఇస్తుంది. అక్కడికి మనకు ఎనిమిది వేల రూపాయలు కంప్లీట్ అవుతుంది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మూడో విడతలో వచ్చేసి మనకు ఆరు వేల రూపాయలు అయితే మనకి ఇస్తుందన్నమాట. సో ఈ విధానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్పిసి మ్యాపింగ్ అయి ఉంటే చాలు. అంటే మీకు సింపుల్గా చెప్పాలంటే మీరు ఒక మూడు పనులు అయితే చేసుకోవాలి. ఇవి నేను చాలా వీడియోస్లో చెప్పాను, మళ్ళీ దీంట్లో కూడా ఒకసారి చెప్తున్నాను, జాగ్రత్త పడండి. మనకు ఖచ్చితంగా రైతు గుర్తింపు కార్డు అయితే ఉండాలి. సో ఈ రైతు గుర్తింపు కార్డు వచ్చేసి మనకు ఎక్కడ ఇస్తారు అని అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీస్కి అయితే వెళ్ళాలి. సో అగ్రికల్చర్ ఆఫీస్లో మీకు ఏయు అనే ఒక ఒక ఆఫీసర్ ఉంటారు. సో ఆయన దగ్గరికి వెళ్తే మీకు రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేస్తారు. రైతు గుర్తింపు కార్డుకి మీకు ఎలిజిబిలిటీ ఉంటేనే గవర్నమెంట్ నుంచి ఈ Annadatha Sukhibhava స్కీమ్కి సంబంధించినటువంటి డబ్బులు అయితే పడతాయి. సో మిగిలిన వాళ్ళకి పడవు. సో కాబట్టి మీరైతే జాగ్రత్త పడండి. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి మీరు ఈకేవైసీ అయితే పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ కనుక మీరు పూర్తి చేసుకోకపోతే మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు కొత్తగా ఎవరైనా అప్లై చేసుకుని ఉంటే సో మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఎన్పిసిఐ మ్యాపింగ్కి సంబంధించి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి, అలాగే Annadatha Sukhibhava పథకానికి సంబంధించి మూడు పథకాలకు సంబంధించిన లింక్స్ అనేటివి నేను మీకు అర్హులు చెక్ చేసుకున్న లింక్స్ అనేటివి వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి వాటిని. వాటిలో మీ పేరు ఉంటే మాత్రమే మీకు ఈ స్కీమ్కి సంబంధించినటువంటి డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. సో వాటిలో మీ పేరు కనుక లేకపోతే మీకు ఒక్క రూపాయి కూడా డబ్బులు అయితే రావన్నమాట. సో ఇక మనం తర్వాత మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబ్బులు అనేది మనకు ఎప్పటి నుంచి ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి అనే విషయాన్ని కనుక వస్తే మనకు ఈ నెల మే నెల మనకు మూడో వారం లేదా నాలుగో వారం నుంచి డబ్బులు అయితే అందరి ఖాతాలోకి క్రెడిట్ అవుతూ వస్తుందన్నమాట. సో ఎంత మొత్తంలో క్రెడిట్ చేస్తారు అని అంటే సో ఒక్కొక్క రైతుకు వచ్చేసి నాలుగు వేల రూపాయల చొప్పున దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా నాలుగు వేల రూపాయల చొప్పున రెండు వేల మనకు రెండు వేల రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలనైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఈ నెల మే నెల మూడో వారం లేదా నాలుగో వారంలో అందరికైతే వేస్తారు. ఒకసారి మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా మీరు అర్హుల లిస్ట్ అయితే చెక్ చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క రూల్స్కి సంబంధించి చూస్తే కౌలు రైతులకు కూడా మనకు నాలుగు వేల రూపాయలు పడతాయండి. మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు కూడా మీరు టెన్షన్ పడకుండా ఫ్రీగా అయితే కూల్గా ఉండండి. అయితే మీరు కౌలు రైతులు మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు కౌలు రైతు కార్డుకి అయితే అప్లై చేసుకోవాలి. దీనికి సంబంధించి మీరు మీకు సంబంధించినటువంటి విఆర్ఓ దగ్గర మీ యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, సొంత భూమి కలిగినటువంటి ఆ యొక్క భూ యజమానదారుడికి సంబంధించిన మీరు పట్టాదారు పాస్బుక్ జెరాక్స్, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డు జెరాక్స్, ఇవి రెండు ఇచ్చేసి సబ్మిట్ చేసి మొత్తంగా మీరు నాలుగు ప్రూఫ్స్ అనేది ఇస్తే మీకు కౌలు రైతు కార్డు కూడా ఇస్తారు. ఆ కార్డు ఉన్నటువంటి వారు మీ దగ్గరలో ఉన్నటువంటి Rythu Bharosha కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకుంటే ఈజీగా మీకు ఈ స్కీమ్ అనేది ఎలిజిబిలిటీలోకి వస్తారు. సో టోటల్గా అయితే మనకు ఈ యొక్క Annadatha Sukhibhava పథకానికి సంబంధించి ఈ అలాగే మనకు రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి సబ్సిడీ రేట్లతో ఇచ్చేటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో మనకు ఇవన్నీ కూడా మీరు బెనిఫిట్ అనేది పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క మూడు పనులు అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో వెంటనే అయితే మీరు చేసుకోండి. రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. అలాగే మీరు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులు కూడా మీరు పొందుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అయితే నమోదు చేసుకోవాలి. ఈ యొక్క ఇరవై విడత డబ్బులు వచ్చేసి మనకు నెక్స్ట్ మంత్ తొలి వారం అంటే జూన్ మాసం మొదటి వారంలో అయితే మనకు అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన మనకు టోటల్గా ఇరవయో విడత అనమాట. ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక మనకు ఇరవయో విడతను వచ్చేసి జూన్ మాసంలో అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే దాదాపు తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతుల ఖాతాలోకి అయితే వేయబోతున్నారు. ఈ తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మందికి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఖచ్చితంగా ఈకేవైసీ అయితే నమోదు అయి ఉండాలి. ఇన్ కేస్ మీరు ఈకేవైసీ చేసుకోకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్ని కనుక సంప్రదిస్తే అక్కడ మీరు ఈజీగా చేసుకోవచ్చు. సో ఫర్దర్గా ఈ యొక్క రైతులకు సంబంధించినటువంటి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ అయినా సరే అప్డేట్ కనుక వస్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చేటువంటి బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసుకోండి. వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో రైతులు ఉంటే దయచేసి వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది తన పశువులను సాకోవడానికి కూడా ఈ ఎండాకాలంలో నీళ్లు సరిగా వసతి లేక, గడ్డి లేక చాలా అంటే చాలా ఇబ్బంది అయితే పడుతుంటారనమాట. సో పాలు కోసం ఆ పాల పాల దిగుబడి ద్వారా ఉండేటువంటి ఆధారపడేటువంటి ఫ్యామిలీస్ ఉంటాయి. సో వాళ్ళందరికీ కూడా యూజ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ దయచేసి వీడియోని షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.